హలో అండి, I'm సౌజన్య, Chief Dietitian in TX Hospitals, Banjara Hills. ఈ మధ్య కాలంలో లైక్ ప్రోటీన్ అనేది బాగా చూస్తూ ఉన్నారు మీరు. ప్రోటీన్ వెజిటేరియన్స్ అయితే ఎక్కువగా బయట నాన్ వెజ్ ఫ్రెండ్స్ ఉన్నారు అని అంటే వాళ్ళేమో అన్ని వెరైటీస్ ఆఫ్ నాన్ వెజ్ తింటారు. వెజిటేరియన్స్ అయితే పన్నీర్ ఈజీగా ఆర్డర్ చేసేస్తారు. పన్నీర్ కానీ మష్రూమ్ కానీ ఇలాంటివి ఈజీగా ఆర్డర్ చేసేస్తారు. పన్నీర్ అనేది ఫేక్ పన్నీర్ ఎక్కువగా అయిపోతుంది, అడల్టర్డ్ పన్నీర్. సో ఇంట్లో మనము ఇంట్లో అయినా సరే ప్యాకెట్స్ తెచ్చుకొని తింటున్నాము అని అంటే కూడా ఆలోచించాల్సిన విషయమే. మీరే చేసుకుంటే చాలా మంచిది. అండ్ పన్నీర్ చేసుకునే విధానం కూడా చాలామంది సాలిడ్ ఏదైతే మెటీరియల్ ఉందో దాన్ని పన్నీర్ కింద తీసేసుకుంటారు. అండ్ ఏదైతే వాటర్ ఉందో అది పడేస్తారు. దాంట్లో వే ప్రోటీన్ ఉంటుందండి. మీరు వే ప్రోటీన్ వేలు వేలకు తెచ్చి కొనుక్కొని తీసుకుంటూ ఉంటారు. అది ఏదో కాదు, ఈ మిల్క్లో ఈ పక్కకి సైడ్ అయిపోయిన వాటర్ ఏదైతే మిల్క్ వాటర్ సైడ్ అయిపోయిందో అదే వే ప్రోటీన్. ఆ వాటర్ అనేది మీరు గ్రేవీ కర్రీస్ చేసుకుంటూ ఉన్న టైంలో గ్రేవీస్లోకి యాడ్ చేసుకోవడము, లేదా అలాగే పెట్టేసుకొని మళ్ళీ పన్నీర్ కర్రీలో చేసుకునేటప్పుడే కొంచెం వాటర్ అనేది యాడ్ చేస్తారు. అదేదో ఈ వాటరే యాడ్ చేసుకోండి. అప్పటికే మొత్తానికి అయిపోలేదు అని అంటే ఒక గ్లాస్ బాటిల్లో స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఎప్పటికైనా సరే ఈ గ్రేవీ కర్రీస్లో అనేది వాటర్ యాడ్ చేస్తారు కాబట్టి అదేదో ఈ వే ప్రోటీన్ వాటర్ అనేది యాడ్ చేశారు అని అంటే మీకు అది వేస్ట్ అవ్వదు. అండ్ ఒక న్యూట్రిషనల్ క్వాంటిటీ ఉన్న, క్వాలిటీ ఆర్ క్వాంటిటీ ఉన్న ఒక ఐటమ్ని మీరు వేస్ట్ చేయకుండా మీ బాడీలోకి తీసుకుంటున్నారు. సో ఈ ప్రోటీన్ కావాలి వెజిటేరియన్స్ అనేది ఎవరైతే అనుకుంటూ ఉంటారో ఈ ప్రోటీన్ పన్నీర్ అనేది ఇంట్లోనే చేసుకోండి. అట్లా వే ప్రోటీన్ వేస్ట్ చేయకుండా గ్రేవీ కర్రీస్లో తీసుకోండి. సాలిడ్గా వచ్చిన కెసిన్ అనేది నార్మల్గా పన్నీర్ అది కూడా మీరు తీసుకోవచ్చు. Thank you.